మనము చదవగా విన్నాం కదా, ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ఏమని చదివాము? ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను అని చదివాము. ఆ తర్వాత గనుక అతనిని ప్రేమించెను. రిబ్కా గురించి ఏం చదివినాం? రిబ్కా యాకోబును ప్రేమించెను. దేవుని ప్రియమైన ప్రజలారా, ఇక్కడ చూడండి, పిల్లలు పుట్టకపోతేనేమో పిల్లలు పుట్టలేదు పిల్లలు పుట్టలేదు అని అంటారు. పిల్లలు పుట్టినాకనేమో ఇట్లా పెంచుతారు. పిల్లలు పుట్టకపోతేనేమో పిల్లలు పుట్టలేదు పుట్టలేదు అంటారు. తీరా పిల్లలు పుట్టిన తర్వాతనేమో ఇట్లా పెంచుతారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చూడండి, ఇక్కడ ఎంత స్పష్టంగా రాయబడి ఉంది. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తింటున్నాడంట, అందుకే అతన్ని ప్రేమిస్తున్నాడంట. అయితే రిబ్కా ఏమో యాకోబును ప్రేమిస్తుందంట. దేవుని ప్రియమైన ప్రజలారా, దేవుడు ఏం చెప్పినాడు? ఆయన అందరినీ సమానంగా చూడమన్నాడు, అందరినీ ప్రేమించమన్నాడు. పెద్ద కొడుకును ఒక రకంగా, చిన్న కొడుకును ఒక రకంగా, అమ్మాయిని ఒక రకంగా, అబ్బాయిని ఒక రకంగా. సమాజంలో కొన్ని విషయాలు మనము గమనిస్తున్నప్పుడు ఏం చేస్తారంటే, నాకు తెలిసి ఏంటంటే నేను ఎక్కడో విన్నాను, అబ్బాయినేమో ప్రైవేట్ స్కూల్లో చదివిస్తారు, అమ్మాయినేమో గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తారు. ఎందుకంటే చదువు అవసరం లేదు. కానీ తప్పండి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా రేపు పొద్దున ఎవరు మనతో ఉంటారన్న గ్యారంటీ లేదు. ఇప్పుడు పెళ్ళైపోయింది అనుకోండి, అబ్బాయిలు ఉన్నారనుకోండి, పెరిగి పెద్ద అయినాక బాగా చదువుకున్న వాళ్ళైతే ఉద్యోగపరంగా పిల్లలు ఎక్కడైనా వేరే సిటీస్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది, లేదంటే వేరే ఊళ్ళకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అప్పుడు ఎవరు చూసుకుంటారు? అబ్బాయే లైఫ్ లాంగ్ చూసుకుంటాడు, తోడుగా ఉంటాడు అన్న గ్యారంటీ లేదు. దేవుని ప్రియమైన ప్రజలారా, అమ్మాయి వెళ్ళిపోతుంది అని అనుకుంటారు. ఈ రోజున అబ్బాయిలు లేని, ఏమంటారు, అమ్మాయిలు మాత్రమే ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది తల్లిదండ్రుల్ని చూసుకోవడం లేదు, చూసుకుంటున్నారు కదా. కాబట్టి మనము అమ్మాయి అని అబ్బాయి అని మనం ఈ విధంగా చూడకూడదు. ఇంకోటి ఏంటంటే చిన్నోళ్ళని ఒక రకంగా, పెద్దోళ్ళని ఒక రకంగా చూస్తూ ఉంటారు. వద్దు, ఎప్పుడు కూడా మనము దేవునికి కోపం రేపే పనులు మనం చేయకూడదు. అక్కడే పిల్లలు మనలాగా అయ్యేది. చూడండి, చిన్నోళ్ళని ఒక రకంగా పెద్దోళ్ళని ఒక రకంగా చూడబట్టే ఆ కుటుంబంలో ఏమైంది, అన్న తమ్ముళ్ళు విడిపోయినారు. చూడండి ఏంటంట, ఇస్సాకు యా ఇస్సాకేమో ఏశావును ప్రేమిస్తున్నాడంట. ఎందుకు ఎందుకు ప్రేమిస్తున్నాడు అంటే అతను కష్టపడి తెచ్చినటువంటి వేట మాంసము అతనికి తెచ్చిస్తున్నాడు కాబట్టి, అతను తింటున్నాడు కాబట్టి ప్రేమిస్తున్నాడంట. ఇక్కడ రిబ్కానేమో యాకోబును ప్రేమిస్తుంది అని చెప్పేసి అని ఇక్కడ రాయబడింది. చూడండి, రిబ్కా యాకోబును ప్రేమించడం ఏం తప్పు కాదు, కానీ యాకోబునే ప్రేమించడం తప్పు.
రిబ్కా యాకోబుని ప్రేమించడం ఏం తప్పు కాదు, తన కొడుకుని ప్రేమించడం ఏం తప్పు కాదు. కానీ తన కొడుకును మాత్రమే, అదే ఏమంటారు, యాకోబును మాత్రమే ప్రేమించడం తప్పు. అదే చిన్నవాడిని మాత్రమే ప్రేమించడం తప్పు, అతను పెద్దవాడిని మాత్రమే ప్రేమించడం తప్పు. దేవుని ప్రియమైన ప్రజలరా, చిన్నోడంటే నాకు ప్రేమ, పెద్దోడంటే ఆయనకు ప్రేమ అనేది మనం పెట్టుకోకూడదు అనమాట. అందరినీ చూడండి, పెద్దోనికి దెబ్బ తగిలినా తల్లికి తండ్రికి బాధ కలుగుతుంది, చిన్నోనికి దెబ్బ తగిలినా తల్లికి తండ్రికి బాధ కలుగుతుంది. కాబట్టి మనము మన ప్రవర్తనలో అది కనిపించకూడదు అనమాట, మన క్రియలలో అది కనిపించకూడదు. చూడండి, ఇంకో మాట ఏంటంటే యాకోబు తప్పు చేశాడు. ఏంటి యాకోబు ఏం తప్పు చేశాడంటే తన జ్యేష్ఠత్వాన్ని తన తమ్ముడికి ఏం చేస్తున్నాడు, అమ్మేస్తున్నాడు. ఏశావు ఏం చేస్తున్నాడు, సారీ ఏశావు ఏం చేస్తున్నాడు, తన తమ్ముడైన యాకోబుకి తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేస్తున్నాడు, ఇచ్చేస్తున్నాడు. దేనికి దేనికి ఇచ్చేస్తున్నాడు? కూర కోసం. ఆకలి కొని వచ్చినాడు, అది నాకు వేసి పెట్టు అని చెప్పేసి అని ఆ కూర కోసం తన జ్యేష్ఠత్వాన్ని వదిలేస్తున్నాడు. అప్పుడు తల్లి ఏం చేయాలి? ఒకవేళ రిబ్కా అక్కడ ఉందో లేదో మనకు రాయబడి లేదు, కానీ ఒకవేళ రిబ్కా అక్కడ ఉందనుకోండి, ఏం చేయాలి? సరి చేయాలి, గద్దించాలి. జ్యేష్ఠత్వం ఇస్తున్నాయనని గద్దించాలి, తీసుకుంటున్నాయనని గద్దించాలి. ఒకవేళ తండ్రి అయినా కానీ జ్యేష్ఠత్వం ఇస్తున్న ఏశావును గద్దించాలి, తీసుకుంటున్న యాకోబును గద్దించాలి. కానీ ఇక్కడ ఏ విధంగా ఉన్నారు అంటే గద్దించకుండా ఉన్నారు పిల్లల్ని. పిల్లలు ఏదైనా తిక్క పని చేస్తున్నప్పుడు, తిక్క నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు గద్దించకుండా ఉన్నారు పిల్లల్ని. కొంతకాలానికి వాళ్ళకే తెలివి వస్తుందిలే అని అనుకుంటున్నారు. చాలా తప్పు. కాబట్టి దేవుని ప్రియమైన ప్రజలారా, నువ్వు చిన్నప్పటి నుంచి సరి చేసుకుంటూ వస్తేనే, నువ్వు చిన్నప్పటి నుంచి వంచితేనే అది వంగుతుంది, కానీ పెద్దయినాక వంచితే వంగదు. దేవుని ప్రియమైన ప్రజలారా, ఇంకోటి ఏంటంటే యా యాకోబ్ సారీ ఇస్సాకు వాళ్ళని సరి చేయలేదు, రిబ్కా కూడా వాళ్ళని సరి చేయలేదు. దేవుని ప్రియమైన ప్రజలారా, ఇంకోటి ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే వీరిద్దరిని కూడా వాళ్ళు సరి సమానంగా చూడలేదు. ఇంకో విషయం, వీరిద్దరిని కూడా సరి సమానంగా వాళ్ళు చూడలేదు. ఎందుకు అంటే అతను మాంసం ఎవరికి తెచ్చిస్తున్నాడు? ఏశావు మాంసం ఎవరికి తెచ్చిస్తున్నాడు? తండ్రికి తెచ్చిస్తున్నాడు. తండ్రి ఏమని ఉండాల్సింది? ఏంట్రా ప్రతిసారికి నాకే తెచ్చిస్తున్నావు, తప్పు నాన్న, అమ్మ తినొద్దా, అమ్మకు కావద్దా నాన్న, సర్లే నాన్న నాకు తెచ్చిచ్చావు చాలా సంతోషం, ఇది అమ్మకి ఇపో నాన్న, నాకింత, అమ్మకింత, తమ్ముడికింత, నీకింత అని ఇచ్చి ఉండాల్సింది ఎవరు? ఇస్సాకు. కానీ ఇస్సాకు అట్లా ఇవ్వకుండా ఆ నాన్న తెచ్చావు అబ్బా నాన్న, నేనంటే నీకు ఎంత ప్రేమ అని చెప్పేసి అని కొడుకుని వెనకాల వేసుకొని వచ్చినాడు. నిజంగా ప్రేమిస్తే ఇక్కడ ఒకటి జ్ఞాపకం చేసుకున్నాం, దేవుడు మనల్ని ప్రేమిస్తే ఎట్లా ప్రేమిస్తాడంట తెలుసా? గద్దించి శిక్షిస్తాడంట, సరి చేస్తాడంట దేవుడు మనల్ని. కానీ ఈ రోజున మనం పిల్లల్ని ఎట్లా పెంచుతున్నాం, ఎట్లా దేవుడు కూడా మనల్ని పెంచుతున్నాడు, ఆయు ఆరోగ్యాలు అనుగ్రహించి మనల్ని పెంచుతున్నాడు. దేవుని ప్రియమైన ప్రజ ఎట్లా పెంచుతున్నాడు దేవుడు మనల్ని? గద్దించకుండా శిక్షించకుండా దేవుడు మనల్ని పెంచుతున్నాడా? లేదు. మనకు కూడా గద్దింపులు వస్తున్నాయి, మనకు కూడా శిక్షలు వస్తున్నాయి, మనకు కూడా కష్టాలు ఇబ్బందులు ఇక్కంట్లు వస్తున్నాయి. మనం అప్పుడు ఏమవ్వాలి? లోబడాలి. మనం ఎప్పుడైతే లోబడతామో అప్పుడు మనం ఏమవుతామంటే వర్ధిల్లుతాం, ఆశీర్వదించబడతాం. దేవుని ప్రియమైన ప్రజలారా చూడండి, ఏషావే సారీ ఇస్సాకు ఏం చేసి ఉండాల్సింది అంటే, ఏం నాన్న మొత్తం తెచ్చి నాకే ఇస్తున్నావు, ఇంతోటు నేను తినలేను, ఇదే కొంచెం నాకు, కొంచెం నీకు, కొంచెము తమ్ముడికి, కొంచెం అమ్మకనంటే చాలా బాగుండు. ఈమె రిబ్కా ఏంటంట, రిబ్కా ఇస్సాకును సారీ రిబ్కా యాకోబును ప్రేమించాను. రిబ్కా యాకోబును ఎందుకు ప్రేమిస్తుంది? ఎందుకు ప్రేమిస్తుంది? తన దగ్గరే ఉంటున్నాడంట, తన దగ్గరే ఉంటున్నాడని తను ప్రేమిస్తుంది. నిజానికి దగ్గర ఉన్న వాళ్ళకన్నా దూరంగా ఉన్న వాళ్ళ మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. సహజంగా అనుకుంటాం కదా, వీడంటే నా దగ్గరే ఉన్నాడు కానీ వాడు ఎక్కడున్నాడో, ఎట్లా ఉన్నాడో, తింటున్నాడో తింటలేడో, ఎండగా ఉంది, చలిగా ఉంది, వానగా ఉంది, ఎట్లా ఉన్నాడో ఏమో అని వచ్చినప్పుడు వాడికి ఏమన్నా ఇంత ఎత్తి పెడదాము అనేది ఏం లేదు. ఉందా, నువ్వు తినేసేయ్, నేను తినేస్తాను, ఓకే, మనం ఇద్దరం కలిసి ఉందాం. దేవుని ప్రియమైన ప్రజలారా, దగ్గర ఉన్నారని చెప్పేసి అని ఒకరిని ఒకలాగా, దూరంగా ఉన్నారని చెప్పేసి అని మరి వాళ్ళకి దూరంగా ఈ విధంగా ఉండకూడదు. దేవుని ప్రియమైన ప్రజలారా, తల్లి తండ్రి నేర్పించే విధానంలోనే, పెంచే విధానంలోనే పిల్లలు పెరుగుతారు. ఈమె ఏం చేసి ఉండాల్సింది? ఒకవేళ రిబ్కా అక్కడ ఉండుంటే ఏం చేసి ఉండాల్సింది? ఏనన్నా ఏం మాట్లాడుతున్నావు యాకోబు, ఎంత మాట మాట్లాడుతున్నావో, ఏం మాట మాట్లాడుతున్నావో, నీ మనసు ఎట్టెట్టా తిరుగుతుందో, నీ నాలుక ఎట్టెట్టా తిరుగుతుందో, నీకేమన్నా ఆలోచన ఉందా? ఆకలికొని వచ్చినాడు, చచ్చిపోయేటట్టున్నాడు, వాడికి అన్నం పెట్టు, కూర వేయకుండా అన్నం పెట్టి ఎమ్మటే కూర వేయకుండా నువ్వు ఏంది నాన్న జ్యేష్ఠత్వం అంటావు, అదంటావు ఇదంటావు, ఏమన్నా అర్థం ఉందా? అన్నానికి జ్యేష్ఠత్వానికి ఏమన్నా సంబంధం ఉందా? జ్యేష్ఠత్వం అన్నంతో సమానమా? తప్పు నాన్న, నీ ప్రవర్తన మంచిగా లేదని రిబ్కా గద్దించి ఉండాల్సింది.
జరుగు, నీకు పెట్టడం ఇష్టం లేకపోతే నువ్వు జరుగు, నేను పెడతాను అని చెప్పేసి అని పిల్లవాడికి ఎమ్మటే పెట్టుండాల్సింది. కానీ అలసిపోయి బలహీనతతో వచ్చినటువంటి అలసిపోయి బలహీనతతో వచ్చినటువంటి ఏశావుని ఆమె పట్టించుకోలేదు. తన కొడుకు కోసం ఎదురు చూడలేదు, తన కొడుకు కోసం ఏమీ చేసి పెట్టలేదు, ఆమె వంట చేసి పెట్టలేదు, అతను వండుతున్నాడంట. ఎవరు? యాకోబు. చూడండి ఒకసారి మనం చదువుదాం. ఒకనాడు యాకోబు కలగు కలగూర వంటకమును వండుకొనుచుండగా, అంటే అతనే వండుకుంటున్నాడు, అంటే అమ్మ వండడం లేదు అక్కడ, అమ్మ వండడం లేదు. తర్వాత చదువుదాం. వండుకొనుచుండగా ఏశావు అలసిన వాడై పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను. అందుకు అందుచేత అతని పేరు ఎదోమనబడెను. ఎందుకు ఎందుకు యాకోబు సారీ అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వమును నేడు నాకిమ్మని అడుగగా ఏశావు, నేను చావబోవుచున్నాను కదా, జ్యేష్ఠత్వం నాకెందుకనెను. యాకోబు నేడు నాతో ప్రమాణం చేయుమనెను. ఏంటంటున్నాడు? ప్రమాణం చేయి అని అంటున్నాడు. దేవుని ప్రియమైన ప్రజలారా, ఎంత చిత్రంగా మాట్లాడుతున్నాడు చూడండి యాకోబు. దేవుని ప్రియమైన ప్రజలారా, మనం పిల్లల్ని పెంచేటప్పుడు ఇక్కడ నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇక్కడ ఆమె గర్భంలో ఇద్దరు పిల్లలు ఆమె గర్భంలో ఉండగా, రిబ్కా గర్భంలో ఇద్దరు ఉన్నప్పుడు దేవుడు ఏమని చెప్తాడు? నీ గర్భంలో ఇద్దరు బిడ్డలు ఉన్నారమ్మా, అందుకే నువ్వు ఇంత ప్రయాసపడుతున్నావు, నీకు ఇంత బాధ కలుగుతుందమ్మా అంటే ఆమె సంతోషంగా తిరిగి వెళ్ళింది. అప్పుడు దేవుడు ఏమని చెప్తాడంటే, పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవుతాడని అంటాడు. అంటే దేవుడు ఏ విధంగా చేసేవాడో కదా, దేవుడు ఏ విధంగా పెద్దవాడిని చిన్నవానికి దాసుడిగా ఏ విధంగా చేసేవాడో. కానీ ఇక్కడ ఏమైపోయింది? ఏమైపోయింది? రివర్స్ అయిపోయింది. దేవుని ప్రియమైన ప్రజలారా చూడండి, ఆ పెంపకం అట్లా ఉంది. పెద్దోడు చిన్నోనికి దాసుడవుతాడు, వీడు పనోడు అని అదే పనోడి దృష్టిలోనే చూసిందామె. పిల్లవాడు అవును పెద్దోడు బయటికి పోయినాడు, వస్తాడు, వండి పెడదామనేది ఏం లేదు. చాలామంది తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారంటే పిల్లలకి టయానికి వండి పెట్టారు, వండేస్తారు, అక్కడ పడేస్తారు. వాళ్ళే వచ్చి పాపం చేతులు కూడా కడుక్కుంటారో కడుక్కోరో అదే విధంగా తీసుకొని ప్లేట్లో వేసుకొని అట్లే తినేస్తూ ఉంటారు పిల్లలు, చిన్నపిల్లలు. సరిగా పేరెంట్స్ పట్టించుకోరు.
దేవుని ప్రియమైన ప్రజల, ఇటువంటి ప్రవర్తన అనేది మనలో ఉండడం మంచిది కాదు. పెద్దలను ఒక రకంగా, చిన్నలను ఒక రకంగా చూడడం అనేది అది మంచిది కాదు. వాళ్ళు అట్లా చూడబట్టే వాళ్ళు జ్యేష్ఠత్వం వరకు వెళ్ళిపోయేసినారు. జ్యేష్ఠత్వం వరకు వెళ్ళిపోయారు. ఎప్పుడు ఆకలితో ఉన్న అన్నకి అన్నం పెట్టడానికి మనసు రాలేదు. దేవుని ప్రియమైన ప్రజలారా, ఎందుకు అంటే వీళ్ళు భయభక్తులు కలిగి ఉన్నారే కానీ పిల్లల్ని భయభక్తుల్లో పెంచలేదు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? ఆకలిగా ఉన్నవానికి అన్నం పెట్టాలి, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలంటే ఏంటి? నీ తోడబుట్టిన వాడిని కూడా నువ్వు ప్రేమించాలని అర్థం. కానీ పిల్లలకి ఆ యొక్క మాటలు చెప్పి పెంచినట్టుగా నాకైతే అనిపించడం లేదు. ఒకవేళ పెంచింటే ఆకలితో వచ్చినటువంటి తన అన్నకి ఎమ్మట అన్నం పెట్టేవాడేమో. రా అన్న నేను వండినాను తిను అని, కొంచెం తిని చూడు ఎట్లా ఉందో అని చెప్పేసి అని అనేవాడు. చూడండి దేవుని ప్రియమైన ప్రజలారా, పిల్లల్ని సరిగా పెంచలేకపోయినారు. ఇస్సాకు రిబ్కా సరిగా పెంచలేకపోయినారు. ఈ రోజున మనం ఎట్లా పెంచుతున్నామో కదా. ఒకవేళ నిజంగా రిబ్కా ఇస్సాకు దైవికంగా పిల్లల్ని పెంచే విషయంలో వాళ్ళు నిజంగా కేర్ తీసుకుని ఉంటే, పిల్లల్ని పట్టించుకుని ఉంటే, ఏది ఇస్సాకు ఏశావు ఒక ఒక గ్రూపు, యాకోబు రిబ్కా ఒక గ్రూప్ అయ్యేతోళ్ళు కాదు. జ్యేష్ఠత్వాన్ని డాడీ జ్యేష్ఠత్వాన్ని అమ్మేసేవాళ్ళు కాదు, అమ్ముకునేవాడు కాదు. చూడండి ఒకసారి మనం చదువుదాం. నీ జ్యేష్ఠత్వం నేడు నాకు ఇమ్మని అడగగా ఏశావు, నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వం నాకెందుకనెను. యాకోబు నేడు నాతో ప్రమాణం చేయుమనెను. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుగాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. దేవుని ప్రియమైన ప్రజలారా, తల్లి ఏమని ఉండాల్సింది? బాబు నువ్వు జ్యేష్ఠత్వాన్ని తృణీకరిస్తున్నావు. జ్యేష్ఠత్వం అనేది ప్రశస్తమైన స్థలం, అది ప్రధానమైనది. దాన్ని నువ్వు వద్దనుకుంటున్నావు, నిర్లక్ష్యం చేస్తున్నావు, తృణీకరిస్తున్నావు. అది మంచిది కాదు బాబు అని బుద్ధి చెప్పు ఉండాల్సింది. రిబ్కా బుద్ధి చెప్పు ఉండాల్సింది, ఇస్సాకు బుద్ధి చెప్పు ఉండాల్సింది. కానీ ఈ రోజున తల్లిదండ్రులు పిల్లలకి బుద్ధి చెప్పేవాళ్ళుగా లేరు. వాళ్ళ ఇష్టానికి వాళ్ళని ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మా మాట వినరు అంటున్నారు. కట్ట తీసుకొని ఇద్దరిని ఉతికితే ఎందుకు వినరు? కట్ట తీసుకొని ఇద్దరిని ఉతికితే ఎందుకు ఇవ్వరు? జ్యేష్ఠత్వాన్ని ఇస్తావా? ప్లేట్ అన్నం కోసము జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేస్తానంటావా?
ఏంది నీ కథ ఏంది? జ్యేష్ఠత్వం కావాలా నీకు? అన్న ఆకలితో వస్తే అన్నం పెట్టాలని తెలియదా నీకు? నీకు జ్యేష్ఠత్వం కావాలా? ఎట్లా అడుగుతున్నావు, తప్పు కాదు అని ఇతన్ని ఉతక్క అతన్ని ఉతక్కుండా ఇద్దరు తల్లిదండ్రులు ఇష్టానికి వదిలేసినారు. వింటున్నారు కానీ పట్టించుకోకుండా ఉన్నారు. సరిగా పెంచలేదు వాళ్ళని, సరిగా కేర్ తీసుకోలేదు వాళ్ళ విషయంలో. లేదంటే వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉండేది కాదు. కాబట్టి మనం వాళ్ళలాగా చేసామనుకోండి, ఇప్పుడు తెలియదు కానీ ఫ్యూచర్లో మనము మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దేవుని ప్రియమైన ప్రజల చూడండి, ఒక వాక్య భాగాన్ని చూద్దాము. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చ హెచ్చించినట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను. చూడండి, వీళ్ళు పిల్లల్ని ప్రేమిస్తున్నారు, ఒకరినొకరు ఒకరినొకరు ప్రేమిస్తున్నారు. కానీ ఇక్కడ ఏమంటారు, నీవు నీతిని, మనం దేన్ని ప్రేమించాలంట? నీతిని ప్రేమించాలంట. నీతిగా పోవాలా. పిల్లల్ని ప్రేమిస్తే ఏం రాదు. నీతిని మనం ప్రేమించాలి. దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడింది, నీతిని మనం ప్రేమించాలి అంటే నీతిగా మనం నడుచుకోవాలి, అంటే కరెక్ట్గా మనం నడుచుకోవాలి. మనం కరెక్ట్గా ఉంటే మనల్ని చూసి మన పిల్లలు కరెక్ట్గా ఉంటారు. మనం కరెక్ట్గా లేదు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? బెత్తము వాడే వాడకపోతే మనమే వాళ్ళకి మొదటి శత్రువులం అని చెప్పేసి దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని ప్రేమ, తప్పు చేస్తే ఇది తప్పు అని చెప్పి కొట్టండి, వాడికి అర్థమవుతుంది. అంతేగాని బడబడ వెళ్ళిపోయి కొట్టేస్తే వాళ్ళకి తెలివి రాదు. వాళ్ళు ఏదైతే తప్పు చేస్తారో ఇది తప్పు, దీనికి సంబంధించి నీకు శిక్ష అని చెప్పేసి చేసిన తప్పుని చెప్పి కొట్టండి, అంతేగాని ఆ విధంగా కాదు. చూడండి, నీతిని ప్రేమించాలి. ఇక్కడ ఏమంటే నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించాలి. నువ్వు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషిస్తే ఏమవుతుందంటే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నిన్ను అందరి కంటే నిన్ను ఏం చేస్తానంటున్నాడు? ఆనంద హెచ్చిస్తాను, నిన్ను ఆనంద తైలంతో అభిషేకిస్తాను అని అంటున్నాడు. ఈ రోజున మన జీవితంలో ఆనందం లేకపోవడానికి, మనము ఒక మంచి స్థితిలో హోదాలో ఉండకపోవడానికి గల కారణం ఏంటి అంటే మనం నీతిని ప్రేమించకపోవడం, అంటే మనం కరెక్ట్గా ఉండకపోవడం. ఇంకొక వచనాన్ని మనం చూద్దాము. మార్కు సువార్త పదవ అధ్యాయము, ముగించేస్తానులేండి. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుదాం.
యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీవు నీకు ఒకటి కొదువగా ఉన్నదని ఉన్నదని కొదువగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. నిజంగా మనకు ఒకటి కొదువుగా ఉంది. మనం కష్టపడి పని చేస్తున్నాం, పొద్దున్నే లేస్తున్నారు, కష్టపడి పని చేస్తున్నారు. ఆ తెచ్చిన కష్టార్జితాన్ని ఎక్కడ కూడా వేస్ట్ చేయకుండా పిల్లల నిమిత్తమే, వాళ్ళ భవిష్యత్తు నిమిత్తమే వాటిని ఎత్తి పెడుతున్నారు. అయితే మనం చేసిన తప్పు ఏంటంటే, మనకు ఒకటి కొదువగా ఉంది. ఏంటి అంటే మనం పిల్లల్ని సరిగా పెంచలేకపోతున్నాం. మరి ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, ఇప్పటికైనా మనము నీతిని ప్రేమించాలి, పిల్లల్ని సరిసమానంగా మనము ట్రీట్ చేయాలి, సరిసమానంగా మనం వాళ్ళని చూసుకోవాలి. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నీకు ఒక కొదువగా ఉంది, మనలో ఏ కొదువ లేకుండా మనము చూసుకోవాలి. ప్రకటనలో కూడా ఒక మాట రాయబడి ఉంది, ఒకసారి మనం చదువుదాం. ప్రకటన మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. మూడు పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. దేవుడు నిన్ను నీ పిల్లల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు కూడా ఏం చేయాలి? నీ పిల్లల్ని ప్రేమించాలి. ఇంకోటి ఏంటి, ఆయన మనల్ని గద్దిస్తున్నాడు, శిక్షిస్తున్నాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? మన పిల్లల్ని గద్దించాలి. తప్పు చేసినప్పుడు మన పిల్లల్ని గద్దించాలి, తప్పు చేసినప్పుడు మన పిల్లల్ని మనము శిక్షించాలి. ఇందు నిమిత్తమై మనము మనస్సును మార్చుకోవాలి. గనుక నీవు ఆసక్తి కలిగి మనసును మార్చుకోవాలి. అంటే వెంటనే మనం మన నిర్ణయాలను, మన ఆలోచనలు, మన అపోహలను పక్కన పెట్టి మనం ఏం చేయాలంట? దేవుడు మనల్ని ప్రేమించి గద్దించి శిక్షిస్తున్నట్టుగా మనం కూడా మన పిల్లల్ని ప్రేమించి, ప్రేమించి అంటే ఏంటి? మంచి కోరడం. మన పిల్లల మంచి మనం ఎట్లాగో కోరుతాం, మరి గద్దించి శిక్షించట్లేదు. అక్కడ అది మనకు కొదువుగా ఉంది. ఎప్పుడైతే మన పిల్లలు తప్పు చేసినప్పుడు మనం గద్దించి శిక్షిస్తామో అప్పుడు ఏమవుతుందంటే మన పిల్లలు పరలోక రాజ్యానికి వెళ్ళే వాళ్ళుగా ఉంటారు, ఒకరితో చెప్పించుకునే వాళ్ళుగా ఉండరు. కానీ ఒకరికి చెప్పే స్థాయిలో దేవుడు వారిని ఉంచుతాడు. దేవుడు తన మాటలని మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న చిట్టమ్మక్క ప్రార్థన చేస్తారు. వాక్యం ఫలించలాగిన మనం అందరం కూడా ఏకీభవిద్దాం.